హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే చియాన్ విక్రమ్ నటించిన తంగలాన్ మూవీ బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరోలో ఒకరైన చియాన్ విక్రమ్ ఎప్పటి నుండో సోలో హీరోగా సాలిడ్ కంబ్యాక్ ఇచ్చేందుకు ఎదురు చూస్తున్నాడు. రీసెంట్ గా రిలీజ్ అయిన తెలుగులో కూడా అబోవ్ యావరేజ్ టాకును, అలాగే తమిళ్లో పాజిటివ్ టాకును సొంతం చేసుకున్న ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఓపెనింగ్ విషయంలో అంచనాలన్నీ మించిపోయాయి. తమిళనాడులో దుమ్ము దుమారం చేసే ఓపెనింగ్ ని సొంతం చేసుకున్న ఈ సినిమా తెలుగులో కూడా లిమిటెడ్ స్క్రీన్ లో ఎక్సలెంట్ కలెక్షన్ సొంతం చేసుకుంది. ఈ మూవీ ఓవర్సీస్ లో కూడా ఎక్సలెంట్ ఓపెనింగ్ ని సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్లు ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 67 లక్షల దాకా షేర్ ని, సీడెడ్ లో 15 లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఆంధ్రాలో 56 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 1.38 కోట్ల దాకా షేర్ ని, అలాగే 2.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 6.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో 5.12 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, తమిళనాడులో 13.30 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.50 కోట్ల దాకా గ్రాస్, కర్ణాటకలో 1.45 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 1.20 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 60 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో 7.10 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 26.10 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 12.45 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. Total world wide box office దగ్గర ఎల్వీ బిజినెస్ 65 కోట్ల దాకా ఉండగా, మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 54.55 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక లాంగ్ వీకెండ్ కావడంతో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఎంతవరకు బ్రేక్ ఈవెన్కి వెళ్ళొద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.